SATYAM DHARMAM SD NEWS కి స్వాగతం. ఈరోజు ప్రకృతిని ప్రేమించే ఒక వ్యక్తి మన శ్రీకాకుళం జిల్లా పలాసలో, ఆయన పలాసే కాకుండా ఆయన ఎక్కడెక్కడో తన ప్రకృతి మీద ప్రేమలు నాటి అలాగే విద్యార్థులకు తనకు సూచన సహాయం చేస్తూ ఎన్నో రకాలుగా ఈ సమాజానికి సేవ అందిస్తున్నటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తిని ఈరోజు SD news ప్రేక్షకులకు పరిచయం చేస్తున్నాం. ఆయన పేరు చిన్నాచారి గారు, లొద్దపద్ద గ్రామం నుంచి. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి చిన్నాచారి గారు.
నమస్కారం.
సార్, ఇప్పుడు మీరు ప్రకృతి మీద ఇంత శ్రద్ధ వహిస్తుంటారు కదా, అంటే ఎక్కడైనా మొక్కలు నాటడం, చెట్టును చక్కగా ఉంచడం, అసలు ఇది మీకు చిన్నప్పటి నుంచి వచ్చినటువంటి అలవాటా, లేదంటే మీ నాన్నగారి దగ్గర నుంచి వచ్చిన అలవాటా, లేదా మీరు పెరుగుతూ ఉంటే ఈ పరిస్థితిని చూసి మీకు వచ్చిన అలవాటా అది?
అంటే యాక్చువల్గా మాది రైతు కుటుంబం. ఈ పచ్చదనం అనేది నాకు చిన్నప్పటి నుంచి ఎక్కువ ఇష్టం. అలానే అసలు ఈ ప్రకృతి అనేది మమేకం ఏంటంటే ఈ గ్రీన్ షేడ్, గ్రీనరీ. అలాగే మనకి ప్రాణవాయువు కావాలంటే వృక్షాలు, చెట్లు ఉండాలి. అలాగే కొన్ని చెట్లు నరికేయడం, ఉన్నది ఎన్నో సంవత్సరాలుగా పెరిగినటువంటి చెట్లు కూడా అర్ధంగా తీసేయడం అని చూసి అలా నాలో ఒక రకమైన ఆలోచన వచ్చింది. మన చదువుల్లో కూడాను మనకి చెట్ల వల్ల ఆక్సిజన్ వస్తుంది, అలాగే చెట్లు ఉంటేనే ప్రకృతి అన్ని సమతుల్యంగా ఉంటుందని చదువుకున్నాం.
అవును. అవును.
ఇవన్నీ తగ్గిపోతున్నాయి, కాలుష్యం పెరిగిపోతుందనే ఉద్దేశంతో నేను మొక్కలు ఎక్కడైనా సేకరించి ఈ ఎండాకాలం అంతా జాగ్రత్తగా ఉంచుకొని వర్షాలు వచ్చే సమయంలో కొండ ప్రాంతాల్లో, అలానే రోడ్ల ప్రక్కన ఇలా నాటుకుంటూ ఎక్కడికి నేను ఏ ఊరు వెళ్ళినా ప్రతి సంవత్సరం కూడా నేను ఈ ఎండల్లో విత్తనాలన్నీ ఎక్కడ దొరికినా సేకరించుకుంటా, ఉంచుకొని అవన్నీ ఎండబెట్టి జాగ్రత్త పరిచి అవన్నీ ఈ వర్షాలు వచ్చే ముందర ఇవన్నీ మట్టి బాల్ చేసి ఈ విత్తనాలు గత సంవత్సరం ఒక 7,000 చేసా, ఈ సంవత్సరం ఒక 4,500 వరకు చేసి వర్షాలు వచ్చే టైంలోనే ఒక క్యాటర్ బాల్ పట్టుకెళ్ళి అడవుల్లోకి వెళ్ళి ప్రతి ఆదివారం కొంతమంది పిల్లలు నాతో ఉంటారు ఎప్పుడు, ఆ పిల్లల్ని కారులో తీసుకెళ్ళిపోయి భోజనాలను పట్టుకెళ్ళి అక్కడే మధ్యాహ్నం భోజనాలు చేసుకుంటే సాయంకాలం 3-4 వరకు కూడా ఉండి మళ్ళీ జాగ్రత్తగా ఇంటికి వచ్చేస్తుంటాం.
ప్లాంటేషన్ చేసుకుంటారు. అవును. అంటే
అలా ఏంటంటే అవి ఆ చెట్లతో నేను మాట్లాడుతుంటాను.
అవును.
ఎలా అంటే మీకు ఫోటో చూపిస్తాను.
అవును.
నేను విత్తనంతో తయారు చేసిన చెట్లు ఈరోజు వృక్షాలు అయ్యాయి.
అంటే మీరు అంత ఇన్వాల్వ్మెంట్ అయిపోయారు ప్రకృతిలో.
అంతే. నేను ఒక ఎన్నో 2-3 సార్లు నేను కంప్లైంట్ కూడా కొంతమంది మీద ఇచ్చా. నేను పెట్టినటువంటి పెద్ద చెట్టు అయినప్పుడు కొమ్మలు కొట్టడం అని చేశాను. కరెంటు వాళ్ళ మీద ఒకసారి ఇచ్చాను. అలాగే మా గ్రామస్తులను కూడా ఇవ్వడం జరిగింది. కొంతమందిని కొట్టేస్తుంటే చూశాను. నేను చాలా గొడవలు కూడా పడ్డాను. ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరంత హేళన చేసినా నేనైతే మాత్రం నేను బ్రతికినంత కాలం కూడాను చెట్టుల్ని నాటడం, ఎండాకాలంలో అన్నిటికీ నీళ్ళు పోస్తానండి.
అవును. అవును.
ఎందుకంటే ఎండాకాలంలో నీరు దొరకవు.
అవును.
చెట్టు కొంత పెరిగిన తర్వాత మనం ఏమి ఇవ్వక్కర్లేదండి, అది మట్టి నుంచి అది భూమి నుంచి తీసుకుంటుంది.
అవును.
కానీ అది యుక్త వయసు వచ్చిన వరకు కూడా మనం దాన్ని పోషించాలి, పిల్లల్లానే.
అవును. ఆ పిల్లలంటే గుర్తొచ్చింది, మీరు విద్యార్థులకు కూడా చాలా సహాయ సహకారాలు అందించడం ఇవి కూడా మీరు
దానికి కారణం నేను పెద్దగా చదువుకోలేదండి, నేను 10th క్లాసే చదివాను. అయితే విద్యార్థులు అనేవాళ్ళు మన పునాది వాళ్ళకి ఎక్కడంటే చదువే, బడే.
అవును.
బడి చదువు అనేది కరెక్ట్గా ఉంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది ఉద్దేశంతో మా గ్రామం స్కూల్ కానీ మా పక్కన ఇంకో 2 పాఠశాలలు ఉన్నాయి, ఆ వాటికి కూడా నేను అలాగే కొంతమంది మా ఫ్రెండ్స్ వల్ల తెలుసుకొని కూడా కొన్ని కొన్ని స్కూళ్ళకి నేను చదువుల గురించి వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నా నేను తీరుస్తుంటాను, అదొక ఆనందపడుతుంటాను.
హ్మ్. హ్మ్.
అలాగే నాకు సెలవులు దొరికినప్పుడు స్కూల్కి వెళ్ళి పాఠాలు కూడా చెప్తుంటా.
అవును. అంటే
ఎక్కువగా ఈ పాఠాలు చెప్పినప్పుడు కూడాను నేను పిల్లలు కూడా ఎక్కువ చదవండి, మార్కులు తెచ్చుకోండి అని చెప్పను.
అవును.
విజ్ఞానం పెంచుకోండి, మంచి వ్యక్తులుగా తయారవ్వండి, దేశాన్ని ఉద్ధరించండి, అలానే ఇలాంటివన్నీ చెప్తా.
అవును. అవును. అవును.
దానిలో ఈ ప్రకృతి గురించి కూడా ఎక్కువ చెప్తుంటాను.
అంటే ఈ పేదవాళ్ళంటే కూడా మీకు ప్రేమే. ఎందుకంటే ప్రతి సంక్రాంతికి మీరు ఏవో చేస్తారని ఇప్పుడు మీకోసం అడిగి తెలుసుకున్నాం. సంక్రాంతికి కానీ ఏదో ఇలాంటి.
అంటే నేను అదే మంచి క్వశ్చన్. అంటే నేను సంపాదించిన దానిలో ఒక 10% దాటి నేను సమాజంకి ఇచ్చేయాలనేది నేను ఒక లెక్క పెట్టుకున్నాను.
గ్రేట్.
అది నా కుటుంబానికి కూడా చెప్పా.
హ్మ్. హ్మ్.
నేను ఎవరికైనా ఏదైనా ఇవ్వాలంటే ఇచ్చినప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లో నాకు అబ్జెక్షన్ చేయకండి, నేను చెడగొట్టను, పుణ్యకార్యానికే చేస్తానని చెప్పి ఎప్పటికి కూడా మా నాన్నగారి కాలమైన తర్వాత గత 19 సంవత్సరాలుగా నాన్నగారి జ్ఞాపకార్థం అనుకోవచ్చు, ఇంకా ఏమైనా అవ్వచ్చు, ఈ పేదలందరికీ మా చుట్టుపక్కల ఒక 30 గ్రామాలకి ఉన్నటువంటి పేదలని అందరిమంది సేకరించి వాళ్ళకి ఇన్విటేషన్ ఇచ్చి, రాని వాళ్ళకి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ రోజు పండగ మనమే ఆనందంగా జరుపుకోకూడదు, వాళ్ళు ఆ రోజు ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా వస్త్రాలు, అలాగే అన్ని రకాల ఆహార పదార్థాలు అన్ని రూపంలో అన్ని రకాలుగా వాళ్ళకి ఆ రోజు సాటిస్ఫాక్షన్ అయినట్టుగా అన్ని రకాల వస్తువు సామాగ్రితో ఇవ్వడం అనేది గత చేస్తూ నేను మొదట 30 మంది స్టార్ట్ చేసి ఈరోజు 500 మందికి సంక్రాంతి నాడు ఇస్తున్నాను.
అవును. వాళ్ళతో పాటు మీరు జరుపుకుంటారు. అవును. హ్మ్. అయితే మీరు ప్రొఫెషనల్‌గా మీరు చేస్తున్న వృత్తి ఏంటి?
యాక్చువల్గా అయితే నేను మా నాన్నగారి నుంచి నేర్చుకున్నటువంటి మా కుల వృత్తి బంగారం పని, బంగారు ఆభరణాలు తయారు చేయడం.
బంగారం పని అంటే ఇప్పుడు మనం తయారు చేయడం, ఆభరణాలు తయారు చేయడం.
మాకు పలాసలో షాప్ ఉంది, వర్కర్స్ ఉన్నారు. అలాగే పూర్వం నుంచి ఉండడం వల్ల మాది కొద్దిగా ఫేమస్ షాపు. అలాగ చేస్తూ అది కాకుండా నేను బ్యాంక్లో కూడా గోల్డ్ అప్రైజర్గా ఉన్నాను.
హుహు.
అక్కడ కూడా మాకు అన్ని రకాలుగా గౌరవ మర్యాదలు ఉండడం వల్ల ఇలాగే వ్యవసాయం కూడా ఉంది. ఇలా చేసుకుంటూ మనకుంది లేని వారికి ఎంతో కొంత ఇద్దాం, వాళ్ళకి ఎంతో కొంత మనం తోడుగా ఉందామని చెప్పేసి.
అవును.
అలానే కాకుండా నేను అనాథ శవాలకు కానీ, పిచ్చి వాళ్ళకి కానీ, అలా ఎవరు కనబడినా, ఇప్పుడు కూడా ముగులుపోటు దగ్గర ఒక ఆయన ఉన్నాడు.
ఆహా! ఆహా!
గత వారం రోజులుగా ఆయనకి బట్టలు కూడా లేకపోతే అలాగే వేసి ఆయనకి రోజు టిఫిన్ పెట్టి, పిచ్చివాడు, ఆడికి దగ్గర కూర్చుని పెట్టి బుజ్జగించి ఆడికి మనలో తెచ్చుకొని అలా చేస్తున్నాను.
హుహుహు. అవును.
ఇంకొక వారం 10 రోజులు పట్టవచ్చు. అలాగే ఒక నలుగురు ఐదుగురికి అలా చేశాను. అలాగే అనాథ శవాలు ఎవరైనా చేయకపోతే అన్ని నేనే అన్నీ చేస్తాను.
హుహు. దానికి మీరే కర్త, కర్మ అన్ని మీరే అయ్యి నడిపిస్తున్నారు.
అదొక అంటే నేను మనిషిని, నా మనిషి కూడా మనిషే అనే.
అవును. అవును. అంటే అదే మీరు చెట్టుల్ని ప్రేమించే వాళ్ళు మనుషుల్ని ప్రేమించరా?
<laughs> అలాగే నాకు కొన్ని కొన్ని స్పెషల్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారండి.
అది.
మా పలాసలో కానీ మా ఊర్లో కానీ నాకు ఒక 10 కుక్కలు ఉంటాయండి వీధిలో.
హుహు. హుహు.
వీటికి అన్ని ఇక్కడ కానీ మార్కెట్లో కానీ నా కోసం ఎదురు చూస్తుంటాయి.
హుహు. హుహు. కుక్కలు ఫ్రెండ్సా? ఆహా!
రోజు నా కోసం ఎదురు చూస్తాయి కూడా.
ఆహా!
వాటికి రోజు అన్ని ఏదో వాటి కొంచెం కడుపు నింపుతుంటాయి ఆనందపడుతూ.
హ్మ్.
ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ, అలానే రోడ్లు రిపేర్లు ఉంటాయి, డ్రైనేజీలు రిపేర్లు ఉన్నా, ఎక్కడైనా రోడ్డు గొతుకలు ఉన్నా, అవి ఇబ్బందులు అవుతున్నా అక్కడ నేను ఖచ్చితంగా ఆ వర్క్ పూర్తి చేస్తా.
హుహుహు. అవును. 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 అంటే మొత్తానికి సమాజంలో సమాజానికి ఏదో ఒక రకంగా సేవ చేయాలని మీ ఉద్దేశం.
అలా అలా అదే ఆదివారం వస్తే నేను ఒక పూటంతా సమాజం కోసమే కేటాయించేస్తాను. అది అదొక సంతృప్తి అండి.
ఈ అంటే మీరు ఇప్పుడు విశ్వబ్రాహ్మణ కుటుంబంలో మీరు పుట్టారు. అంటే ఇప్పుడు ఈ తరపున అది మీ కులం తరపున నియోజకవర్గ అధ్యక్షులుగా కూడా మీరు చేస్తున్నారని మాకు తెలిసింది. అది కొద్దిగా కష్టంతో కూడిన పనే. అయినప్పటికీ దాన్ని ఎలా సాధ్యము? అంటే దానిలో మీరు ఎలాంటి సర్వీస్ చేశారు?
పలాస మండలానికి 3 మండలాల నియోజకవర్గానికి, ఇందులో 16 సంఘాలు ఉన్నాయి.
16 సంఘాలు.
16 సంఘాలు ఏ గ్రామం అక్కడక్కడ సంఘాలు ఉన్నాయి. అవన్నీ కలిపి నియోజకవర్గ పెద్ద సంఘంగా ఏర్పాటు చేసి గత 7-8 ఏళ్ళుగా నడుపుతుంది, సంఘం నడుస్తుంది. దానికి ప్రజెంట్ 2.5 సంవత్సరాలుగా నేను అధ్యక్షుడిగా నాకు ఇచ్చారు ఆ బాధ్యతలు.
అవును.
ఇది కూడా ఒక సేవ అనే భావంతో నేను తీసుకున్నాను. అయితే అంటే ఏంటి చేస్తుంటామంటే, మా కమ్యూనిటీలో ఉన్నటువంటి నిరుపేదలు, అలాగే చదువుకోవడానికి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు, పెళ్ళిళ్ళు చేయలేక అమ్మాయిలకి ఇబ్బందులు ఉండేవాళ్ళు, మాలోనైతే ఎక్కువ పేదరికం ఉంది.
ఆడపిల్లలకి. హ్మ్.
అలా ఈ రకంగా చేయూతిద్దామని ఈ 1200 మంది సభ్యులు గల ఈ సంఘానికి
అంటే ఈ నియోజకవర్గం మీద 1200 మంది సభ్యులు.
సభ్యులు ఉన్నారు. ఈ 12 మందిలో మంది ఒక డిస్కషన్ చేసి ఆ కుటుంబానికి మేము ఆర్థికంగా అప్పుడున్న అవసరాలు బట్టి ఏమనేది చేస్తూ అలా ముందుకు వెళ్తున్నాం.
అదొక ఆత్మ సంతృప్తి. ఎందుకంటే ఇప్పటికి సుమారుగా చాలా కార్యక్రమాలు చేశాం.
అవును.
అది మాకు రాష్ట్రం నుంచి కూడా మంచి ప్రశంసలు వచ్చాయి. ఇది ఇప్పటికీ ఇలాగే కొనసాగుతుంది. అంటే దీనిలో కీలకం అంటే నేను ఒక్కనే కాదు, అటు విష్ణుమేశ్వర్ కానీ, అర్జున్ రావు గారు కానీ, మధు గారు కానీ, ఇలా సంతోష్ గారు అని వీళ్ళందరూ ఉండడం వల్ల అందరితో కలుపుకుంటూ అలాగా వెళ్తూ ఆ కార్యక్రమాలని పూర్తి చేస్తూ అదొక సంతృప్తి పడుతుంది.
అవును.
ఇలా కొనసాగుతుంది.
అదే దేవాలయము ఏదో కూడా మీరు
అలాగే ఈ కమిటీలో మాకు అప్పటి సబ్ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఒక 40 సెంట్లు ప్లేస్ ఉంది. అది మళ్ళీ దాన్ని మేము స్వాధీనం చేసుకొని పెద్దల అంగీకారంతో అక్కడ ఒక దేవాలయం కూడా నిర్మించాము. అలాగే అక్కడ ఒక అంటే అది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా తయారు చేయాలనే ఉద్దేశంతో నిర్మాణం అయింది.
అవును.
ఇప్పటికైతే ఒక 95 లక్షల వరకు ఖర్చు అయింది, గుడికి అయింది.
అంటే గుడికి.
అందరూ ప్రముఖులందరూ ఆర్థికంగా అన్ని రకాలుగా సహకరించారు.
హ్మ్. హ్మ్.
నిర్మాణం కూడా కావస్తుంది. కొద్ది రోజుల్లో దాన్ని ప్రతిష్ఠ కూడా చేసేసి వీరభోగ వసంతరాయులని అందులో శివాలయము అన్నీ ఉంటాయి.
అంటే ఈ బ్రహ్మం గారి గుడే? హుహు.
ఆ ఒక మందిరం చేస్తూ అలాగే పెళ్ళిళ్ళు పేదవాళ్ళందరికీ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఉచితంగా కళ్యాణ వేదిక కూడా దానిలో చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. ఓహ్! అంటే ఒక కళ్యాణ మండపంలా చేసుకోవడం. హ్మ్.
పేదలందరికీ ఇప్పుడు ఈ రోజుల్లో ఫంక్షన్ హాల్ అనేది కామన్.
అవును.
అలా కాకుండా ఎవరు అడిగినా పెళ్లికి ఎంతో కొంత రుసుము మెయింటెనెన్స్ తీసుకొని ఉచితంగా ఇవ్వాలనేది ఆ సంకల్పం.
అది మీ సంకల్పం.
అది ఒక కార్యక్రమం. ఇంకొక 2 సంవత్సరాల్లో అది పూర్తవుతుంది.
హ్మ్. మంచి కార్యక్రమం. అయితే ఇంకొక యాంగిల్ కూడా మీలో ఉందని తెలిసింది మాకు. ఇప్పుడు ఇదే కాకుండా, సేవే కాకుండా కళారంగం వైపు కూడా మీకు మక్కువ ఉందని మాకు తెలిసింది. అది అదా ఏమైనా?
కళలంటే మా కుటుంబం మొత్తం కూడా అందరము సంగీతానికి ఎంతో కొంత మేము ప్రవేశించిన వాళ్ళమే.
హుహు.
మా పెదనాన్నలు కానీ, అన్నయ్యలు కానీ, మా చిన్నాన్నలు కానీ, మా నాన్నగారు, మా అన్నీ ఎవ్రీథింగ్ అందరం కూడాను హార్మోని కానీ, డోలక్ కానీ, మృదంగాలు కానీ ఇవన్నిటి కూడా అందరము తెలిసిన వాళ్ళు, నేర్చుకున్నాం అందరం.
హ్మ్. హుహు.
అలాగా ఉండడం వల్ల సంగీతం అనేది మాకు పాటలు పాడడం అని ఇలాంటివన్నీ బాగా కొంచెం ఇంట్రెస్ట్ కాబట్టి కళల మీద ఎక్కువ మక్కువతో పలాస కాశీబుగ్గ జంట పట్టణాల్లో లలిత కళారంజని అని ఒక ఆర్గనైజింగ్ సొసైటీ ఉంది.
అవును.
అంటే కళల గురించి ఎక్కువ కార్యక్రమాలు చేస్తుంటారు.
హుహు. హ్మ్. సొసైటీ.
అంటే దీనికి ప్రముఖులు డాక్టర్స్, ఇందులో అడ్వకేట్స్, ఇంకా చాలా మంది పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, సుమారు 80 మంది సభ్యులు గల ఒక పెద్ద శాఖ ఇది.
ఒక క్లబ్ లాగా. హుహు.
సేవా కార్యక్రమాలే, అందులో కళలకు ఎక్కువ సేవ.
హుహు. హుహు.
అలాగే మంచి మంచి ఉగాదికి చాలా పెద్ద ప్రోగ్రామ్ చేస్తుంటాం.
ఆహా!
అది దానిలో కూడా ఇప్పుడు నేను గత 2 ఏళ్ళుగా అధ్యక్షుడిగా ఉన్నాను.
ఆ కళారంగానికి అంటే లలిత కళారంగానికి.
ఈ లలిత కళారంజని దానికి.
ఆహా!
అధ్యక్షుడిగా చేస్తారు. అందులో కూడా
చేస్తున్నాను. అది కూడాను చాలా చాలా పెద్ద కార్యక్రమాలు అవుతుంటాయి.
హుహుహు.
అది కూడా ఒక రకమైన ఆనందము. అది కూడా నాకు ప్రముఖులందరూ నిర్ణయించి చిన్నాచార్య గారు అయితే ఇందులో బాగుంటది, ఆయన దీనికి తగు అని చెప్పేసి నేను వద్దన్నా నాకే ఇచ్చారు.
హుహుహు. హ్మ్.
నేను కూడా దాన్ని న్యాయం చేస్తానని సంతృప్తి. దానిలో కూడా ఇంకా ఏదో చేయాలని ఉంది, మిగిలి ఉంది, ఆ వెళితే పూర్తి చేస్తా.
అవును. హ్మ్.
అలాగే కాకుండా నేను ఉత్తరాంధ్ర ఈ 3 జిల్లాల్లో ఉన్నటువంటి కళాకారుల సంఘానికి కూడా ప్రచార కార్యదర్శిగా ఉంటూ, అది విశాఖపట్నం ఉంది ఆ సంస్థ.
హుహు. హ్మ్.
అక్కడ కూడా ప్రతి 3 మాసాలకు సమావేశాలకు వెళ్తూ అక్కడ కూడా ఈ కళాకారుల్ని, తప్పెటి గుళ్ళని, చెంచు నాటకాలు, బుడబుక్కలు, ఇలాంటివన్నీ కళాకారులు అందులో ఉంటారు.
హ్మ్. అవును.
వాళ్ళందరికి కూడాను ఒక రకమైనటువంటి అన్ని కళలు అంతరించిపోతున్నాయి. ఇప్పుడు మీరు చూడండి, సినిమా, టీవీలు, సెల్ ఫోన్లు వచ్చాక పూర్తిగా హరికథలు ఏది కానీ జానపద ఇవే లేవు.
అవును. అవును.
ఎక్కడెక్కడ మన ఉద్దాన ప్రాంతంలో ఉండడమే ఇంకా గర్వకారణం.
అంటే అంటే ఇప్పుడు యాక్చువల్‌గా ఇప్పుడు మీ మధ్య మాట మధ్యలో నేను మాట్లాడకూడదు. ఇన్నిటిని ఎలా మేనేజ్ చేసుకొనొస్తున్నారు? మనకున్నదే 24 గంటలు. అందులో మీరు చేస్తున్న ప్రొఫెషను ఇవన్నీ చూడాలి. ఇన్ని సర్వీసులకి మళ్ళీ మానిటరింగ్ మీరు ఎలా చేస్తున్నారు? ఎలా?
నాకు చాలా మంది ఈ ప్రశ్న వేస్తారండి, చాలా మంది.
హ్మ్.
ఇటు నేను చేసే బ్యాంకులు కూడా నేను 3 బ్యాంకులు చేస్తా, షాపు చూస్తా, అంటే వ్యవసాయాలు అవి చూస్తా.
హుహు. హుహు.
ఇవన్నీ నేనే చేస్తున్నామంటే మరి అది నాకు గాడ్ గిఫ్ట్. ఎలా అంటే అంతే, నువ్వు ఇలా చెయ్యి అని చెప్తున్నారు, నేను చేస్తున్నాను.
దైవ సంకల్పం. అంటే అదే మైండ్‌లో ఒక సర్వీస్ చేయాలనుకునేటప్పుడు అది ఆటోమేటిక్‌గా మీకది
అంటే అది వెళ్ళిపోతుంది. నాకు అలాగే సమయం కూడా అలాగే కలిసి వస్తుంది అంతే.
హ్మ్.
నేను ఎక్కడ టైం వేస్ట్ చేయను సార్. ప్రతిరోజు ఒక పంచువాలిటీ, ఈ టైంకి లేవాలి, ఈ టైంకి పని చేయాలి, ఈ టైంకి చేయాలి. అలాగే నాకు తెలిసినటువంటి ఎవరైనా ఒక బస్సులో ట్రైన్లో వెళ్తున్నాం అనుకోండి, ఖాళీగా అక్కడ ఉంటాం, బస్సు డ్రైవింగ్ చేయం కదా మనం, ట్రైన్ డ్రైవింగ్ చేయం కదా.
ఆ! అవును.
కూర్చునేటప్పుడు ఎవరైనా ప్రయాణికులు వస్తారు, నేను చిన్న సీట్లు ఉన్నా సర్దుకొని కూర్చోమంటాను నిల్చున్న వ్యక్తికి.
అవును.
అంటే వాళ్ళకి మన మీద హెల్ప్ చేసేవాళ్ళు.
అవును. అవును. అవును.
అలానే ఎవరైనా నడుస్తునేటప్పుడు ఏమైనా వాళ్ళకి ఆరోగ్యం బాగులేదని నాకు అనిపిస్తే అన్ని అడుగుతా కష్ట సుఖాలు.
హుహు.
నేను ఇంకో విషయం చెప్తే మీరు నవ్వుతారేమో, ఒక సామెత ఉందండి, ముష్టోడితో కష్ట సుఖాలా అంటారు, ఒక సామెత ఉంది.
చెప్పండి. అవును. ఓహ్! <chuckles>
అయితే నేను ఎక్కువగా ఈ మార్కెట్లో ఉంటారు అడుక్కుని బాబు నాయన యాచకులు ఉంటారు, వాళ్ళకి నేను ఎప్పుడు తక్కువగా చూడను.
అవును. యాచకులు. అవును.
వాళ్ళతో నేను మాట్లాడతాను, నువ్వు ఏం చదువుకున్నావు, నీది ఏ ఊరు.
అవును.
అలానే కొందరు నడుచుకుంటూ వస్తారు, అంటే ఆరోగ్యం సరిలేక అలాంటి వాళ్ళు కనిపించేటప్పుడు నేను కూరుగా వెళ్ళి దగ్గరికి వెళ్ళి, లేకపోతే వాళ్ళ దగ్గరకు వచ్చాకైనా సరే నేను అడుగుతాను, ఏంటండి ఏంటి మీ సమస్య, ఏంటి ప్రాబ్లం, ఏదైనా ముడుకుల నొప్పులు, నడుము నొప్పులు ఇలాంటివన్నీ చెప్తారు. అప్పుడు నేను నాకు తెలిసినటువంటి చిట్కాలన్నీ వాళ్ళకి చెప్తాను, ఇలా చేయండి, ఇలా చేయండి.
ఆ! అంటే ఈ వైద్య వృత్తి కూడా మీకుంది.
నాకు రాదు, ప్రకృతిలో ఉన్నటువంటివి.
ఆ! ఓహ్!
నేను ఇప్పటికి కూడా ప్రకృతి, ఇప్పుడు నేను ఇప్పటికి కూడా రకరకాల ఆకులు తింటా.
హుహు.
ప్రతి రకరకాల ఆకులు, కొమ్మలు ఎరగొట్టనండి అవి, చిగురులో ఆకులు మాత్రమే, ఎందుకంటే అది మనకి మన జీవితంలో ఆహారంలో అది భాగం.
అవును. హ్మ్. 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 అవును. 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 అవును.
అలా అలా చేసుకుంటూ అలా చెప్తాను, ఈ చిట్కాలు ఇలా చేయండి, ఇలా చేయడం వల్ల ఇలా మీకు తగ్గుతుందని మనకు తెలిసి 10 మందికి చెప్పాలి సార్.
అవును.
ప్రతి వ్యక్తి కూడా ఎప్పటికప్పుడు చనిపోయేవాడు కూడా విద్యార్థే, ఎప్పటికీ గురువు ఎవడు అవడు.
అవును.
చనిపోయే వరకు కూడా నాకు ఇంకా కొన్ని తెలియకపోయినా ఉండిపోయింది.
అవును.
కాబట్టి మనకు తెలిసింది పంచాలి అందరికీ అనే ఉద్దేశంతో నేను ఇవన్నీ అదొక రకమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తుంటాను. అదొక ఆత్మ సంతృప్తి.
చూశారు కదా! చిన్నాచారి గారు గురు పూజ ఉత్సవం రోజు ప్రకృతి ప్రేమికుడు ఆయన. ఆయన మాటలు ఈరోజు ఎంతమంది ప్రేరణ ఇస్తాయో చూడాలి. నమస్తే సార్. మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు ధన్యవాదాలు.
నమస్తే. నేను ఒక చిన్న లాస్ట్గా ఒక మాట చెప్తాను.
చెప్పండి.
ప్రతి వ్యక్తి కూడా ఒక మొక్కని నాటి అది వృక్షంగా చేసి ప్రతిరోజు ఆ చెట్టుతో ఆ మొక్కతో మీరు మాట్లాడాలని ప్రతి ప్రేక్షకులకు నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అటు చూసి చెప్పండి సార్.
నమస్కారం.
ఓకే.